రాజస్థాన్ రాయల్స్ ఈ సీజన్లోనూ విఫలం కావడంపై మాజీ క్రికెటర్ అంబటి రాయుడు తీవ్ర విమర్శలు గుప్పించారు. ప్రతి సీజన్లోనూ యువ ఆటగాళ్లపై ఆర్ఆర్ పెట్టుబడి పెడుతుంది. ఐపీఎల్ అంటే చార్జిటియా, దానివల్ల ఏం సాధించింది? పైగా అదేదో తమ బలంలా ఆ జట్టు యాజమాన్యం గొప్పగా చెప్పుకుంటుంది. టోర్నీ ఆడేది కప్పు గెలవడానికే గానీ కొత్త ఆటగాళ్లను తీసుకురావడానికి కాదు. అందుకే ఆర్ఆర్ ట్రోఫీ గెలిచి 17 ఏళ్లయిందని గుర్తు చేశారు. గుజరాత్ టైటన్ కెప్టెన్ శుభ్మన్ గిల్ పై ఆ team star spinner Rashid Khan ప్రశంసలు కురిపించారు. బ్యాటర్గానే కాదు, లీడర్గానూ అతడికి మంచి ఫ్యూచర్ ఉందన్నారు. వరల్డ్ కప్కు మించిన ప్రెజర్ ఐపీఎల్లో ఉంటుందని, ఎంత ఒత్తిడిలోనైనా గిల్ సరైన నిర్ణయాలు తీసుకుంటాడని కొనియాడారు. టీంను సమన్వయపరుస్తూ గిల్ ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేస్తాడని వ్యాఖ్యానించారు. ఇవాళ ఈడెన్ గార్డెన్ వేదికగా కేకేఆర్తో గుజరాత్ టైటాన్స్ తలపడనుంది.
అత్యధిక సార్లు వరల్డ్ ఛాంపియన్షిప్ టైటిల్స్ నెగ్గిన ప్రొఫెషనల్ రెజ్లర్గా WWE star John Cena చరిత్ర సృష్టించారు. అంతకుముందు ఈ ఘనత రిక్ ఫ్లేయర్ పేరిట ఉండేది. తాజాగా జరిగిన రెసిల్మేనియాలో 41 ఈవెంట్లో సీనా కోడీ రోడ్స్ను ఓడించి టైటిల్ సొంతం చేసుకున్నారు. దీంతో ప్లేయర్ రికార్డు బద్దలైంది. ఇటీవల రిటైర్మెంట్ ప్రకటించిన సీనాకు రెసిల్మేనియాలో ఇదే చివరి ఈవెంట్.